Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను దొండకాయ ఇగురు, తోటకూర తాలింపు రెండు రెసిపీస్ చేస్తున్నాను.
హార్వెస్ట్ చేశాను చూడండి, ఎంత లేతగా చాలా బాగుంది.
చాలా బాగుంటాయి చూడండి.
ఫ్రై చేద్దామని తీసుకెళ్తున్నాను కిందకి. ఫస్ట్ ఒక ఉల్లిపాయ ముక్కలు వేసానండి ఆయిల్ పెట్టి. తర్వాత ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ దొండకాయలు, దానిలోనే మనం తీసుకున్న ఒక ఐదు చిన్న పచ్చిమిర్చి ఇలాగా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన వెంటనే మనం ఇవి వేసేసుకోవాలి. ఇలాగ తప్పితే వేరే విధంగా వండితే మా వారికి నచ్చదు అసలు. అంటే ఇది అంత రుచిగా ఉంటుంది అన్నమాట. దొండకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది ఇలాగ. ఇవి మా టెర్రస్ మీద ఇందాక చూపించాను కదా అవి. దీనిలో కర్రీకి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూను పసుపు, ఒక పావు స్పూను కారం. దీనిలో పసుపు, ఉప్పు, కారం. మీకు కరెక్ట్గా ఎంత వెయ్యాలో తెలియాలంటే మనం పసుపు ఎంత వేసుకుంటే కారం అంత వేసుకుంటే సరిపోతుంది. ఇది ఆర్గానిక్ టేస్ట్తో చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఏంటి పోపులు వేయలేదు, అవి వేయలేదు, ఇవి వేయలేదు, చాలా రుచిగా ఉంటుంది అంటున్నారేంటి అని అనుకోవద్దు. ఇలా ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అసలు ఇంకేమీ వేయకూడదు, ఉప్పు, కారం, పసుపు. ఓకేనా? మూత పెట్టుకుందాం. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుందాం.
ఇలాగా ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుని ఉడికించుకుందాం. మీరు నమ్మరు, ఇలా చేస్తేనే ఎంత టేస్టా అని మీరే అనుకుంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? టూ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చక్కగా కొంచెం వాటర్ వేసుకుందాం.
ఇప్పుడు ఒక హాఫ్ గ్లాసు నీళ్ళు పోసి కొంచెం కలిపి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మాత్రం ఉడికించుకుందామండి. కరెక్ట్గా పది అంటే పది నిమిషాలు ఉడికిన తర్వాత మనం దాన్ని సిమ్ చేసుకోవాలి. పది నిమిషాలు మాత్రం ఉడికిద్దాం.
టెన్ మినిట్స్ అయింది చూడండి, ఇలా ఉడికింది కదా. ఇంకా కొద్దిగా వాటర్ ఉంది, మొత్తం చాలా వరకు ఇంకిపోయింది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుని మనం ఇది ఫ్లేము సిమ్లో పెట్టుకుందాం. ఇలా ఇలా పెట్టుకుందాం. పెట్టుకుని మిగతా కర్రీ అంటే ఇంకా ఉడకాల్సిందంతా వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మనం ఉడికించుకుందాం, ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ కర్రీ రెడీ. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాం. టూ మినిట్స్ అయింది, చూద్దాం. చూడండి, ఇంతవరకు ఎగిరిపోవాలన్నమాట. చూసారా, అసలు కొంచెం కూడా వాటర్ లేదు. ఆయిల్ బుడగలు పైకి వస్తున్నాయి కదా, ఆ స్టేజ్ వరకు ఉడికిపోయిన తర్వాత మనం ఇక్కడ స్టవ్ ఆపేసుకుందాం.
ఇది ఒక టూ మినిట్స్ ఆగి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ కర్రీ రెడీ అయింది. ఓకేనా? మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఈ రెసిపీ చేసి టేస్ట్ చేసిన తర్వాత కామెంట్ చేయండి. Okay, thank you for watching. Hello everyone, welcome to my channel Bhavani Teacher. చూడండి, ఇది తోటకూర బాగా చక్కగా చిన్నగా కట్ చేసి పెట్టాను. ఈరోజు తోటకూర తాలింపు నా స్టైల్లో చూ చూపిస్తాను. అది చాలా బాగుంటుంది. అంటే కొంచెం డిఫరెంట్గా చేసుకోవాలి మనం. ఇలాగా కొంచెం ఇగురు కూరలకి ఇలాంటి చిన్న డిష్ అయితే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆల్రెడీ ఆకు ముందు కడిగేసి కట్ చేశాను. అంటే మళ్ళీ కట్ చేసాం కదా, అందుకని ఒక్కసారి నీళ్ళల్లో ఇలా వేస్తున్నాను అనమాట. ఇలాగ డైరెక్ట్గా వేసేయాలి. ఇది నేను చేసే పద్ధతి. తోటకూర ఫ్రై చూపించాను, తోటకూర పప్పు చేసుకున్నాం. అయితే నేను చేసే తోటకూర తాలింపు ఇప్పటివరకు చూపించలేదు. ఇది చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా అయిపోద్ది, రుచిగా కూడా ఉంటుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలాగే డిష్లో మామూలుగా మీకు వీలైతే కుక్కర్లో కూడా వేసుకున్నా వేసేసుకోవచ్చు. నేను ఇలాగ డిష్లో వండుతున్నాను, చాలా బాగుంటుంది ఇది. తోటకూర పులుసు కూర కూడా చేశాను, అది కూడా బాగుంటుంది. అది కొంచెం టేస్ట్ గోంగూర తాలింపులా ఉంటుంది అన్నమాట. అయితే ఇది తోటకూర తాలింపు మాత్రం చాలా బాగుంటుంది. కాస్త తోటకూర ఎక్కువగా పెట్టాల్సిన వాళ్ళు ఉంటారు కదా, అంటే ఫీవర్ వచ్చినప్పుడు లేకపోతే కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు తోటకూర ఎక్కువ వాడతారు, బీరకాయ తోటకూర. అలాంటి వాళ్ళు సేమ్ ఒకే పద్ధతిలో తినలేరు కాబట్టి ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు బాగా నచ్చుతుంది, తప్పనిసరిగా నచ్చుతుంది. అయితే ఇప్పుడు దీనిలో మనం ఏం చెయ్యాలంటే కొంచెం ఉప్పు,
అంటే ఆకుకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం కొద్దిగా తగ్గించి వేసుకుంటేనే బెటరు. కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు. చాలా సింపుల్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కారం వేసేసుకుందాం. వేసుకొని అంటే మనం తీసుకున్న ఆకుకూరకు సరిపడా వేసుకున్నాము. అది తర్వాత ఏం చేయాలంటే కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసేసుకుని ఒక మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఒక మూత పెట్టుకుని దాన్ని బాగా దగ్గరగా కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకుందాం. ఇంకేం వేయకూడదు దీనిలో, ఉప్పు కారం పసుపు ఓన్లీ. తోటకూర తాలింపుకి ఉప్పు కారం పసుపు మాత్రం వేస్తే సరిపోతుంది. ఓకే, ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. మనం ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని అలా వదిలేద్దాం. లోపు మనం పోపులన్నీ రెడీ చేసుకుందాం. పోపుల కోసం వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, తర్వాత కరివేపాకు అన్నీ రెడీ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఎలా ఉందో చూద్దాం.
ఇక్కడ పోపులు చూడండి, వెల్లుల్లి, ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు. ఫస్ట్ ఆవాలు వేసేసుకుందాం ఆయిల్లోను, తర్వాత మిగిలిన పోపులన్నీ ఒకేసారి వేసుకుందాం. ఓకేనా? ఆవాలు చిట్టుపట్టమన్న తర్వాత మనం మిగిలిన పోపులు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకుందాం. వాటన్నిటికంటే ముందు వెల్లుల్లి వేసుకుందాం. ఈలోపు పోపు వేగేలోపు మనం బాగా ఉప్పు, పసుపు, కారం వేసి ఉడికించుకున్న తోటకూరని మెదిపేసుకుందాం మెత్తగాను. వెల్లుల్లి కొంచెం వేగింది కదా, దోరగా వేగుతుంది కదా, ఈ టైంలో మిగిలిన పోపులు అన్నీ కూడా వేసేసుకుందాం. అన్నీ వేసుకుని పోపుని మాత్రం మీడియంలో వే ఫ్రై చేసుకోవాలి. పోపు మాడకుండా చూసుకుంటూ దోరగా వేయించుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉండే తోటకూర తాలింపు రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Yellow lilies కనకాంబరాలు పెట్టాను. ఎంత అందంగా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో. నా దగ్గర పింక్ కూడా ఉంది. వైట్ లిల్లీస్ నార్మల్గా మనం తలలో పెట్టుకుంటారు కదా, అవి అనమాట. ఎంత స్మెల్ వస్తుందో, చాలా బాగా మంచి స్మెల్ వస్తుంది. అదే దానిలో చూడండి, మధ్యలోంచి ఒక పింక్ లిల్లీ కూడా వస్తుంది కదా, బహుశా రేపటికి వస్తుందేమో flower. Rain lilies pink, yellow. మీకు ఇందాక చూపించాను కదా white lily. Happy doctors day all of you doctors.